నమస్తే. మనము ప్రస్తుత పరిస్థితుల్లో భగవద్ గీత ఎట్లా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయం మీద మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆఫ్ కోర్స్ మాట్లాడుకుంటూ ఉండడం అంటే ఏంటి? ఏ ఒక్క మంచి విషయమైనా సరే ముందు వినడము, ఆ తర్వాత విన్నది కరెక్టా కాదా, మాకు అప్లై అవుతుందా కాదా అని విచారణ చేసుకోవటం మననం, ఆ తర్వాత అదే స్థితిలో ఉండడానికి ప్రయత్నం చేయడం, అంటే ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయడం, ఆ తర్వాత వచ్చేది లాభం. లాభం అంటే ఆత్మసాక్షాత్కారం అన్నారు, సాక్షిగా ఉండడం అన్నారు, what ever it may be వచ్చేది ఫలం అనమాట. మనం భౌతికంగా తీసుకున్నా ఆధ్యాత్మికంగా తీసుకున్నా ఇది ఒక ఒక ప్రిన్సిపల్, దానికి ప్రాక్టీసు, దాన్ని మనం అర్థం చేసుకోవటము, దాన్ని ఆచరణ చేయడము, దాని తర్వాత వచ్చేది ఫలం. ఇక్కడ చెప్పింది ఏంటి భగవద్ గీత కూడా. భగవద్ గీత నిజంగా చెప్పాలంటే భగవద్ గీత మొత్తంలో కూడా ఎక్కడ కృష్ణుడు అని కానీ దేవుడు అనే పదం ఉపయోగించలా. భగవాన్ ఉవాచ అన్నారు. భగవాన్ అంటే ఏంటి? అన్లిమిటెడ్, అంటే నాకు ఇది కావాలి అది కాకు కావాలన్నటువంటి స్థితి లేనిది. ఆ తర్వాత సత్యం తెలిసిన వాళ్ళు, ఆ తర్వాత ఏంటి ఆది అంతానికి సంబంధించినటువంటి అవగాహన ఉన్న వాళ్ళు అని అర్థం అనమాట. అంటే ఏంటి భగవాన్ అంటే ఏంటి? పరమాత్మ తత్వం. ఈ తత్వం ఎవరి ద్వారా వచ్చింది మనకి? మనకు వ్యాస మహాముని ఉపనిషత్తుల సారాన్నంత అర్థం చేసుకొని తన ఆ స్థితికి వెళ్ళి కూడా ఇంకా మానవాళి మీద మన మీద ఉన్నటువంటి ప్రేమతోటి, లేకపోతే వాళ్ళకేం అవసరం, రాయాల్సిన అవసరం ఏం లేదు, రా రాయడం మనమంతా కూడా మానవాళ్ళంతా సత్యం ఏంటో తెలుసుకొని టెన్షన్ పడకుండా హ్యాపీగా ఉండాలనేటువంటి ఉద్య ఉద్దేశంతో రాయడం జరిగింది. కేవలం ఇది రాసింది మన కోసం తప్ప దేవుడు ఎక్కడ ఉన్నాడు, దేవుడు అనేటువంటి విషయం అయితే ఎక్కడ వాళ్ళ మనం పుట్టిన మనిషి ఎట్లా హ్యాపీగా ఉండాలి అనేటువంటి విషయము, సత్యం ఏంటి అనే విషయం ఇక్కడ రాయడం జరిగింది. ఇక్కడ మనం మాట్లాడుకున్నాం కదా ఆల్రెడీ. ఫస్ట్ చాప్ టాపిక్ ఏం చెప్పాడు? అర్జునుడికి విషాదం వచ్చింది. ఎందుకు వచ్చింది? నేను చంపుతాననేటువంటి అహంకారం, నా వాళ్ళు చచ్చిపోతారు అనేటువంటి మమకారం. అంటే అల్టిమేట్గా మనందరి లైఫ్ ప్రాసెస్ కూడా ఏంది? ఉన్నది అహంకారం, రెండు మమకారం, అంతకంటే ఇంకేం లేదు. మనని మనం పరిశీలించుకోవచ్చు. మనకుండే టెన్షన్స్ అన్నిటికీ కారణం కూడా ఏంటి? నాకు ఇది ఉంటే బాగుంటుంది, అది ఉంటే బాగుంటుంది అనేటువంటి దాన్ని ఏమంటారు, లిమిట్ అనమాట. అంటే ఈ కోరిక ఉంటే నేను సా సే ఉంటాను అనేటువంటి ఒక కోరిక. అంటే లై డిజైర్ అంటే ఏంటి? నాకు ఇది కంప్లీట్ కాదు, అది వస్తే నేను ఇది కంప్లీట్ అవుతాను అనేటువంటిదే కదా. ఒక వస్తువు వస్తుంది, ఓ నేను బాగున్నాను బాగున్నాను అనుకుంటాం. లేదంటే ఒక మనిషిని మనకు పెళ్లి చేసుకున్నాం, లేదా ఇంకోటో బాగుంది బాగుంది అనుకుంటాం. మళ్ళీ ఇదే విషయాలు విసుగు పుడితే వీటిని ఎట్లా వదిలించుకోవాలని మనమే అనుకుంటాం. అల్టిమేట్ ఏంది? కోరిక ఎక్కడుంది? మన మనసులోనే ఉంది, అంతే కదా. మనసులో ఉన్నది కోరిక, ఎదురుగా ఉన్నది వస్తువు. దీన్నే నామరూపాలు అన్నారు. అల్టిమేట్ ఏంటి? సృ ఎంటైర్ సృష్టికి కారణం ఏంటి? ఏమి కదలకుండా మెదలకుండా ఏ కోరిక లేనటువంటి పరమాత్మ తత్వంలో నుంచి ఈ నామరూపాలు వ్యక్తమైనాయి అంటాడు. నామరూప క్రియలు వాటికే సత్వతమో రజోగుణాలు అని పెట్టున్నాడు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? ఈయన ముందు ఇప్పుడు ఈ భగవద్ గీత మొత్తం చెప్పింది ఏంటి? నీ ఐడెంటిటీని కనుక నువ్వు పోగొట్టుకోగలిగితే నీకు ఆ ఫ్రీడమ్ వస్తుంది. ఎప్పుడైతే ఫ్రీడమ్ వస్తుందో ఉన్నదంతా హ్యాపీనెస్ అని అన్నట్టు చెప్తాడు. ఐడెంటి దానికి ఏం చెప్పాడు? ఇప్పుడు సాంఖ్యయోగం. సాంఖ్యయోగం అంటే ఏంటి? అసలు సత్యం ఏంటి? ఆత్మ అంటే ఏంటి? పరమాత్మ అంటే ఏంటి? అసలు ఉన్న విషయం ఏంటి? ఆ తర్వాత మన జీవత్వం ఏంటి? ప్రపంచం ఏంటి? ఆ తర్వాత ఈశ్వరుడు ఏంటి?
వీటికి సంబంధించినటువంటి అవగాహన చేసుకుంటూ దానికి దానికి జ్ఞానయోగం అని చెప్పాడు. అంతా ఏమీ లేదయ్యా, చంచేది చెప్పేది ఎవరు లేరు ఇక్కడ, ఉన్నదంతా ఒకటే తత్వం, దాని ద్వారా వ్యక్తమైన దానికి మనం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. సుఖం లేదు, దుఃఖం లేదు, లాభం లేదు, నష్టం లేదు. ఏంటి వర్షాకాలం ఎండాకాలం అవన్నీ ఎట్లా వచ్చిపోతుంటాయో మిగిలినవన్నీ కూడా వచ్చిపోతుంటాయి. కాకపోతే ఏంటంటే ప్రకృతిలో పుట్టడము, జరగడము, మళ్ళీ ఎండవడము ఇవన్నీ కూడా సహజమైన ప్రకృతులే. పోయేదంతా ప్రకృతే కానీ లోపల ఉన్నటువంటి పరమాత్మతత్వం పోదు. ఏమైనా నీకు ఇది ఇంకా అర్థం కావాలి అంటే నువ్వు ఇంకా జీవత్వంలో ఉన్నావు అంటే ఎవరు మనం ఎందుకు జీవత్వంలో ఉన్నాము, మనకు ఉన్న విషయమేమో మనకు అర్థం కావడం లేదు. ఆ తర్వాత ఇంకా నాకు అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, ఆ పేరు తెచ్చుకోవాలి, ఈ పేరు తెచ్చుకోవాలి, ఈ ఆస్తులు సంపాదించాలి అనేటువంటి అవగాహనలోనే మనం ఉన్నాం. కాబట్టి నీకు ఇంకా అంత దూరం జ్ఞానం సంగతి తీసి పక్కన పెట్టేసి నీకు కర్మ గురించి చెప్తాను. కర్మ అంటే ఏం లేదు, నీకు ఇచ్చిన పని ఏ పనైనా సరే నీకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశంగా భావించి భగవంతుడి కోసం గనక నువ్వు చేస్తూ ఉన్నావు అంటే ఎప్పుడు ఏ ఫలితం ఆశించకుండా ఉన్నప్పుడు అప్పుడు నీకు ఉండేటువంటి విషయం ఏంటి అంటే నువ్వు పరమాత్మతత్వం అంటే ఏంటో తెలుసుకొని ఆ చేస్తున్నప్పుడే, అంటే అంతే కదా, ఆ పని ఎప్పుడైతే చేస్తున్నావో వర్తమాన కాలంలోనే నువ్వు ఆనందంగా ఉండడం జరుగుతుంది. అలా నువ్వు చెయ్యి. దాంతోపాటు నీకు ఇచ్చినటువంటి ధర్మాన్ని నేను నిర్వర్తిస్తున్నాను అనేటువంటి కర్తవ్య కర్తృత్వ భావంతో కనుక చేయకుండా ఉన్నావంటే దానికి సంబంధించినటువంటి ఎటువంటి ఆలోచనలు నీ మనసులో ఉండవు అని చెప్తూ, ఇట్లా ఉండేవాడు ఎవరైనా ఉన్నాడు అంటే వాళ్ళని జీవన్ముక్తులు అంటారు, స్థితప్రజ్ఞులు అంటారు. వాళ్ళు దేనికి తొణకరు మెణకరు, ఎవరి మీద రిపోర్ట్స్ కంప్లైంట్లు ఇవ్వరు, ఏమి ఎక్స్పెక్టేషన్స్ చేయరు, దుఃఖపడరు, అహం పడరు. అటువంటి వాడివిగా నువ్వు కూడా ఉండు అర్జున అని చెప్పి చెప్తూ ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాం, మళ్ళీ ఇంకా డీటెయిల్డ్గా కర్మయోగం అని థర్డ్ చాప్టర్ మాట్లాడుకుంటున్నారు. కర్మయోగంలో ఏం చెప్తున్నాడు, కర్మయోగంలో ఏంటి, నిష్కామ కర్మ చేస్తే తప్ప నీకు ఫలం లేదు, నువ్వు నిష్కామ కర్మ చెయ్యి అని చెప్తూ ఏం చెప్పాడు ఇంకా, ముందే చెప్పాను కదా నీకు, ఇక్కడ నువ్వు నువ్వు మోక్షం అంటే ఏంటి, నువ్వు ఉన్న సత్యాన్ని తెలుసుకోవాలంటే రెండు మార్గాలు ఉన్నాయని చెప్పాను కదా. ఒకటి జ్ఞానసిద్ధి, ఒకటేమో కర్మసిద్ధి. అందుకని జ్ఞానసిద్ధి అంటే ఏమీ లేని శూన్యతత్వానికి ఇంకా నువ్వు ఇంకా రాలేదు కాబట్టి, నువ్వు కర్మస్థితివి కాబట్టి నువ్వు కర్మ ఎట్లా చెయ్యాలయ్యా అని చెప్పి చెప్తూ అని చెప్తూ నువ్వు అసలు నిష్కామ కర్మ చెయ్యకుండా నీకు ప్యూరిఫికేషన్ అనేది రాదు. ఆ తర్వాత ఏంటి, బలవంతంగా నువ్వు సెన్సెస్ కంట్రోల్ చేసినా కానీ నువ్వు ఆ స్థితిలో ఉండలేవు. దాన్ని డిస్పాషన్ అంటారు, డిప్రెషన్ అంటారు. మళ్ళీ నువ్వు ఆపావనుకో కొన్నాళ్ళు, మళ్ళీ తీవ్రమైన కోరిక మళ్ళీ వదిలిపోయి పెట్టి మళ్ళీ బయలుదేరిపోతావు. అందుకని సత్యం తెలుసుకొని ధర్మం ఏంటి అనేటువంటి విషయం తీసుకొని కనుక నువ్వు చేయడం మొదలు పెట్టావంటే నువ్వు ఎలాంటి తొణకకుండా ఉంటావు అని చెప్పి చెప్తూ ఇంకేం చెప్తాడు, నీకు ఇచ్చినటువంటి శాస్త్ర విహిత కర్మలు నువ్వు చెయ్యి. ఎందుకు చెయ్యాలి, నీకు ఫిజికల్గా ఏం కావాలి, ఇప్పుడు డిసిప్లిన్ కావాలి. డిసిప్లిన్ కావాలంటే నేనేం చేయను, అంతా పరమాత్మతత్వం సోమర్తనంగా కూర్చుంటే నడవదు కదా. నీ శరీర పోషణకైనా నువ్వు పనిచేయాలి కదా. తిన్న ఆహారం అరగాలంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి కదా. ఎక్సర్సైజ్ ఉన్నప్పుడే లైట్ బాడీ లైట్గా ఉంటుంది. బాడీ లైట్గా ఉండడానికి కారణం ఏంది, దీన్ని నేను పర్ఫెక్ట్గా చెప్పిన పనులన్నీ చేస్తున్నాను అటువంటి ఆలోచన మనసుకు ఉండాలి. అప్పుడు మన ఎనర్జీ లెవెల్ ఏంటి బాగుంటుంది అని అని చెప్పి చెబుతూ నేను మాట్లాడుకున్నాం ఆల్రెడీ. ఆ తర్వాత ఇంకోటి ఏంది, కనుక ఏ పని చేస్తున్నా సరే నేను ఆ పని చేయాలి ఆ పని చేయాలని నువ్వు పరిగెత్తవాకు. నిరాసక్తంగా పనిచేయడం అలవాటయ్యి అలవాటు అవుతుంది, అలవాటు కావాలి. నిరాసక్తంగా నువ్వు ఎప్పుడు పని చేయగలుగుతావు? నీకు కోరిక లేదనుకో, నిరాసక్తదేగా. నాకు ఇప్పుడు అది కావాలి అంటే నేను గమ్మున ఉండలేను కదా, లోపల ప్లాన్లు వేస్తాను, అది కావాలి ఇది కావాలని బయటకు పరిగెత్తాను, దానికి సంబంధించినవన్నీ కొనుక్కొని వస్తాను, చేయడం మొదలు పెడతాను. అలా కాకుండా నాకు అప్పుడు ఏ దాని మీద కోరిక లేదనుకో, నా పనికి నాకు ఏ పని వస్తే ఆ పని నేను, అంటే కర్మ మీద నాకేం ఆసక్తి ఉండదు, కానీ కర్మ నిర్వర్తించడంలో భగవంతుడి పనిని నేను నిర్వర్తించగలుగుతాం. అలా చెయ్యాలి అన్నట్టు చెప్తూ తర్వాత ఇంకోటి ఏం చెప్తాడు ఇక్కడ, కోరికలు యజ్ఞాల ద్వారా మరియు ఆ దేవతలు మిమ్మల్ని అనుగ్రహి అంటే యజ్ఞాలని అంటే అంటే ఇక్కడ ఏం చెప్పాడు అంటే ఇక్కడ ఎన్నో ఎన్నో నుంచి ఇతర కర్మ మనుషుల కర్మ పది నుంచి పన్నెండు వరకు ఏం చెప్పాడు అంటే కర్మ అంటే ఏంటి ఇక్కడ ఒకటండి, అంటే ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే భగవంతుడి దయ వల్ల ఇప్పుడు ఎంతసేపు వాళ్ళు పాపం ప్రయత్నం చేసినా మన దగ్గర ఉన్నవి రెండు ఉన్నాయి. ఏమున్నాయి? మన దగ్గర ఒక జ్ఞానం ఉన్నది. ఆ జ్ఞానానికి అనుగుణంగా మనకు ఆలోచనలు వస్తాయి. ఆలోచనలకు అను సారీ జ్ఞానంకి అనుగుణంగా కోరికలు వస్తాయి. ఆ కోరికలకు అనుగుణంగా ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలకు అనుగుణంగా పనులు చేస్తాము. ఆ పనులకు అనుగుణంగా ఫలితం వస్తుంది. ఇది మన జీవత్వం యొక్క లక్షణాలు. ఇక్కడ ఏం చెప్పారు? మొత్తం మూడు స్థితులు ఉన్నాయి అన్నాడు. ఏమన్నాడు? ఆది భౌతికం, ఆది దైవికం, ఆధ్యాత్మికం అన్నాడు. ఆది భౌతికం అంటే ఏంటి? మన శరీరం, దానికి సంబంధించిన పనులు. ఇప్పుడు ఆది భౌతికం పద్ధతిగా ఉండాలంటే ఏం చేయాలి? ఏదో ఒక కర్మ చేయాలి, శరీరానికి ఆహారం తీసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి, ఇవన్నీ చెయ్యాలి. అంటే ఏంటి? భౌతికంగా ఆరోగ్యంగా ఉండాలన్నా నైతిక నైమిత్తిక కర్మలు, శాస్త్రవిహితమైన శాస్త్రం చెప్పినటువంటి కర్మలు మనం పాటించాలి. అంతే కదా. పొద్దున్న నిద్రలేమ్మ, కాసేపు పూజ చేసుకో, లేదా దేవుడు ఉన్నాడు ఆయన నిన్ను కాపాడుకుంటాడు. ఆ తర్వాత ఇదిగో నువ్వు భార్యవి, భార్య కొన్ని నీకు కొన్ని హక్కులు పద్ధతులు ఉన్నాయి, తల్లి తర్వాత నువ్వు కూతురివి, నువ్వు చేయ అందరిని చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అలాగే నువ్వు తల్లివి, అలాగే నువ్వు ఏదైనా ఉద్యోగం ఉద్యోగం ఉంటే అక్కడికి కూడా పోయి పని చేసుకోవాలి. ఇవన్నీ ఏంటి? మనము జీవత్వంలో మనం తెచ్చుకున్నటువంటి కర్మలు. ఈ తెచ్చుకున్న కర్మలు కూడా ఎలా చేయాలి? ఇది కూడా భగవంతుడి కర్మ అని గనక చెయ్యగలిగినప్పుడు అప్పుడు మనకి ఎలాంటివి అంటవు అంటాడు. ఎట్లా? ఇప్పుడు ఆది భౌతికం ఉంది కదా, తర్వాత రెండోది ఏంటి? ఆది దైవికం అన్నాడు. ఆది దైవికం అంటే ఏంటి? మనకి కొన్ని కోరికలు ఉన్నాయి, మానసికంగానీ ఇంకోటి కానీ. ఆ కోరికల కోసమే మనం కొన్ని చేస్తుంటారు. ఇప్పుడు యజ్ఞాలు చేస్తున్నారు. ఎందుకు యజ్ఞాలు చేస్తారు? యజ్ఞాలు చేయడం తప్ప తప్పేమీ కాదు. ఎందుకు ఇప్పుడు మనమన్నీ ఇప్పుడు అందరం బాగుండాలి, అన్ని కోరికలు నెరవేరాలి అనుకోవడంలో తప్పు లేదు కదా, ఎందుకంటే ఇంకా జీవత్వ స్థితే కదా. మూడోది వచ్చేంటి? ఆధ్యాత్మికం. ఆధ్యాత్మికం అంటే మనసు, అనుభవం అన్నమాట. ఏంటి మన అనుభవాలు ఏంటి అనే దానికి సంబంధించి ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు చెప్పింది ఏంటి? కర్మలు చేసేటప్పుడు ఫస్ట్ కర్మ ఏంటి? ఒక ఒక పని చేయదలుచుకున్నాము. ఆ పని ఎలా చేయమన్నాడు?
ఆ ఆ పని అనేది దానివల్ల నాకేం అవసరం లేదు. ఒకటి, ఆ పని చేయాలి, పని కోసం పని నేను చెయ్యను. కాకపోతే ఆ పని ఏంటి? ఆ పని భగవత్తత్వంలో మనకిచ్చినటువంటి అవకాశం. లేకపోతే నా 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 పేషెన్స్ నాకు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నేను అందరికీ చెప్తాను, పెద్దవాళ్ళందరినీ మీరు చాలా బాగా చూసుకోవాలండి, అదండి ఇదండి అని చెప్తాను. ఇంట్లో ఒక పెద్దవాళ్ళతో మనం మూవ్ అవుతున్నాం అనుకో, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నప్పుడు మన రియాక్షన్ ఉందా, మన రెస్పాన్స్ ఉందా, మనం మానసికంగా రియాక్ట్ అవ్వకుండా ఉన్నాము అనేది ఎవరు చెప్పాలి? ఎవరి సాధన వాళ్ళది. మాట వేరు, ఆచరణ వేరు, సాధన అంటుంటారు కదా. అనుభవం అనుభవం అంటే పెద్ద అనుభవం ఏం లేదు. రాత్రిపూట మనం పడుకున్నప్పుడు ఈరోజు దేనికి రియాక్ట్ అయ్యే అయినాము అనేటువంటి వ్యవహారం మనకు తగిలిందంటే ఎక్కడ కోరిక ఉంటుందో అక్కడ రియాక్షన్ ఉంటుంది. కోరికలేంటి? ఎంతసేపు తిప్పి తిప్పినా రెండే, ఒకటి వస్తువులు, రెండు మనుషులు. మనం అనుకున్నట్టుగా అవతల మనుషులు ప్రవర్తించలేకపోతే బాధ, నాకు అందుబాటులో కావాల్సినటువంటి వస్తువు నాకు అందకపోతే కోపం వస్తుంది. అందుకని లోపల ఉన్నటువంటి విషయాన్ని ఏమో నామాలన్నారు, నామాలన్నారు, బయట జరుగు కనపడుతున్నవేమో రూపాలన్నారు, ఆ రెండిటి కోసం మనం చేసేది క్రియ అన్నారు. ఇంతకంటే ఏ ఏ ఆధ్యాత్మిక పుస్తకంలో కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఏం చెప్పాల. తర్వాత ఇంకా ఏం చెప్పారు ఇక్కడ? ఇప్పుడు ఏం చెప్పారు? అందుకని ఏ పని చేసినా ఏం చేయమన్నారు? భగవంతుడి పని కోసం చేసి నువ్వు ఫలితం కనుక ఆశించకుండా ఉంటే నీ అకౌంట్లో ఏమీ పడదు. తర్వాత ఇంకా అసలు పూజ అంటే ఇంకా ఏం చెప్పారు? ఇప్పుడు యజ్ఞాలు అన్నారు కదా, అసలు యజ్ఞం అంటే ఏంటి? ఎవరికి యజ్ఞం చేస్తున్నాం మనం? అంతే కదా, దేవతలు అన్నారు. ఎవరిని మన వాళ్ళు దేవతల్లాగా కొలిచారు? ముప్పై మూడు వేల కోట్ల దేవతలను ఏదో నిన్న పాపం వాళ్ళు చెప్తున్నారు, కానీ దాని గురించి సరైన అవగాహన ఎవరికీ లేదు. ముప్పై మూడు కోట్ల దేవతలు ఏంటి? ముప్పై ముప్పై మూడు కోట్ల దేవతలు మరి పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కానీ ఇదంతా కన్నారా అని ఒక ముస్లిం అడిగాడు. అంటే దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ముప్పై మూడు వేల కోట్ల సంగతి కాదు ఇప్పుడు మనం మనం మాట్లాడుతుంటుంది కర్మయోగం కాబట్టి. ఇప్పుడు ఇక్కడ ఎవరికి మనం పూజలు చేస్తాము? ఇప్పుడు మన కంటెదురుగా ఉన్నది ఎవరు? మనకి పంచభూతాలు ఉన్నాయి. ఈ పంచభూతాలకు అనుగుణంగా ఈ పంచభూతాలు కంటికి కనపడుతున్నాయి. ఏంటి? భూమి కనపడుతున్నది, నీళ్లు కనపడుతున్నది, అగ్ని కనపడుతున్నది, వాయువు కనపడుతుంది, ఆకాశం కనపడుతున్నవి. ఈ ఐదు కనపడుతున్నాయి. ఈ ఐదుతో పాటు ఏంటి వీటికి ఉన్న లక్షణాలు ఏంటి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఇవి ఐదు లక్షణాలు. ఏది? లోపల సూక్ష్మంగా ఉన్నటువంటి వాటి లక్షణాలు. ఈ వీటికి అనుగుణంగా ఏమున్నాయి? మనకు మనకొక మనకొక శరీరం వచ్చింది, ఒక జీవత్వం వచ్చింది. జీవత్వం శరీరం అంటే ఇది ఒక చిన్న రూమ్ లాగా, ఈ రూమ్ లాంటి దాంట్లో ఒక చైతన్యం వచ్చి కూర్చుంది. అంటే ఏంటి? పరమాత్మతత్వం బయట ఉందని చెప్పాలి. ఒక రూమ్ లాగా వచ్చింది, దాంట్లో ఏమొచ్చి కూర్చుంది? ఒక ప్రాణం అనుకుందాం. ప్రాణం ఉంది అని ఎవరికి తెలుసు? మళ్ళీ తెలిసేది మళ్ళీ మన మనసుకి, అంతే కదా. నా శరీరం ఉంది, నా ప్రాణం ఉంది, నా మనసు ఉంది, ఈ మూడు ఉన్నాయి. వీటికి అనుగుణంగా ఇంకా ఏమున్నాయి? వీటిని ఈ పంచభూతాలని శబ్దస్పర్శ రూపరస గంధాలనేమో సూక్ష్మంగా అంటే మన జీవానికి సంబంధించింది ఏమన్నారు? పంచకోశాలు అన్నారు. అన్నమయ కోసం, మనో మనోమయ కోసం, ప్రాణమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం అన్నారు. తర్వాత ఈ ఐదుకు సంబంధించింది ఇంకా ఏం చెప్పారు? ఈ ఐదు ఏం చెప్పారు? మళ్ళీ వీటికి సంబంధించిన కొన్ని మనకు కొన్ని వస్తువులు చెప్పారు. ఏం చెప్పారు? భూమికి సంబంధించింది ముక్కు వాసన, నీళ్లకు సంబంధించింది నోరు రసం, అగ్నికి సంబంధించి కళ్ళు, అలాగే వాయువుకు సంబంధించి స్పర్శ, ఆకాశానికి సంబంధించి శబ్దం మళ్ళీ ఐదు చెప్పారు. అంటే పంచభూతాల్లో మళ్ళీ మన శరీరంలోనే ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. తర్వాత చెయ్యాలంటే ఏమున్నాయి? కర్మేంద్రియాలు ఉన్నాయి. కాళ్ళు, చేతులు, ఎక్స్క్రిషన్, ఇవన్నీ కర్మేంద్రియాలు వస్తాయి. వీటిని అన్నిటినీ అసలు నడిపిస్తున్నది ఎవరు? ఇప్పుడు నా కళ్ళు ఉన్నాయి, పదివేలనైనా చూస్తాయి, సెల్ ఫోన్ అయినా చూస్తుంది, ఈ ఈ వాటర్ ఈ ప్లాంట్నైనా చూస్తుంది. కాకపోతే ఏంది, ఇది ఇదేను, ఇది ఈ మొక్క అని ఎవరికి తెలుసు? ఈ మొక్క అని తెలిసింది ఎవరికి? నా మనసుకే తెలుసు. అంటే ఏంటి, కళ్ళు చూస్తాయి, ముక్కు వాసన చూస్తుంది, నోరు మాట్లాడుతుంది, స్పర్శ చూస్తుంది, శబ్దం వింటుంది. కానీ ఇది ఇదే శబ్దం విందాము అని ఎవరు చెప్తున్నారు? మళ్ళీ లోపల ఉన్న మనసు చెప్తుంది. మనసుకి ఎలా తెలుసు? మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం. అంతే. అల్టిమేట్ ఏంటి, ఇప్పుడు ఎంతసేపు వాళ్ళు చెప్పినా పాపం రెండు విషయాలే, ఒకటేమో మనసు, ఒకటేమో మన దగ్గర ఉన్నటువంటి ప్రాణం. ఈ ప్రాణం కదులుతుంటుంది, మనసు ఆలోచన చేస్తుంది. ఈ శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఏం చేస్తాయి? మనసు ప్రాణం రెండు కలిపి వెళ్ళిపోతాయి. అప్పుడు శరీరం ఏమైపోతుంది? పంచభూతాలతో శరీరం కింద పడిపోతుంది. మనసు ప్రాణం పోవడం ఏంటంటే ఆలోచనతో. అందుకే చూడండి, తెలివి తప్పిందండి, కోమాలో ఉన్నాడు అంటాడు, చచ్చిపోయాడు. తర్వాత ఏంటంటే ప్రాణం పోయిందండి అంటారు. అంటే ప్రాణం పోవడం, తెలివి తప్పటం కలిసి వెళ్ళిపోతుంది, శరీరం పడిపోతుంది. ఈ మహానుభావులు వాళ్ళ ఊహకి కాదు, ఇది వాళ్ళ అనుభవంలో చెప్పింది. మన అనుభవం కూడా అదే కదా. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు వీళ్ళు చేసే పూజలు ఎక్కడ చేస్తున్నారు? ఫస్ట్ ఎక్కడ చేస్తున్నారు? యజ్ఞం అంటే ఏంటి? ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకోవాలి, వెంటనే భూమి పూజ చేస్తున్నారు అంతే కదా. శంకుస్థాపన, అమ్మ నేను తవ్వుతున్నాము, నువ్వు మమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని చేస్తారు. మళ్ళీ గృహానికి లో లోపలికి వెళ్ళేటప్పుడు మళ్ళీ అమ్మవారికి భూమికి పూజ చేసి లోపలికి వెళ్తారు. తర్వాత నీళ్ళు ఏంటి? నీళ్ళు వచ్చేటప్పటికి ఇప్పుడు నీళ్లు కదా, ఇప్పుడు వాటర్ పుష్కరాలు అంటున్నారు కదా, పన్నెండు పుష్కరాలు. ఈ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పుష్కరాలు వస్తాయి. అంటే ఏంటి పుష్కరాలు వచ్చేటప్పటికి మళ్ళీ ఏంటి, కనపడకుండా మన మన ప్రాణం కాపాడుతున్నదంతా ఎవరు? సూర్యుడు. సౌరశక్తే కదా ఉంది, ఆ శక్తి వల్లే కదా. అందుకని సూర్యుడు ఎక్కడికి వెళ్ళి నీళ్ళల్లో కూర్చొని సూర్యుడికి పూజలు చేస్తారు. అది అయిపోయింది. ఎందుకు అవన్నీ చేయడము? మన శరీరంలో ఉన్నది కూడా నీళ్ళే. నీళ్లతో పాటు మనలో హార్మోన్స్ ఉన్నాయి. హార్మోన్స్ అంటుంటారు కదా, నాడులు, డెబ్బై రెండు వేల నాడులు అంటున్నారు కదా. ఇవేమన్నా ఫోటోల్లో కనపడుతున్నాయా? నాడులు కనపడవు. కాకపోతే హార్మోన్స్ ఉన్నాయి. ఈ హార్మోన్స్ ఏం చెప్తున్నారు? నువ్వు ఎక్సర్సైజ్ చేయమ్మా, మంచి హార్మోన్ రిలీజ్ అవుతుంది. అట్లాగే నువ్వు సంతోషంగా ఆలోచన లేకుండా టెన్షన్ లేకుండా ఉండు, ఈ హార్మోన్ రిలీజ్ అవుతుంది, ఈ హార్మోన్ రిలీజ్ అవుతుంది అంటే ఈ జబ్బులు వస్తాయి. ఇవి చెప్తున్నారు. ఇది ఎక్కడ ఎక్కడ అసలు ఈ హార్మోన్స్ అన్ని రిలీజ్ అయ్యేది? ఎక్కడున్నాయి ఆ హార్మోన్స్? మళ్ళీ అల్టిమేట్గా వస్తే మళ్ళీ మన మనసు మన ప్రాణమే. అంటే ప్రాణానికేమో శక్తి ఉంది, మనసుకేమో ఆలోచనలు ఉన్నాయి. ఈ రెండు కలిపి శరీరం ద్వారా వ్యక్తి కండక్ట్ చేస్తాయి. ఇప్పుడు మనం నీళ్ల వ్యవహారం ఉన్నాం. అందుకని ఏంటి, ఇప్పుడు ఈ డెబ్బై రెండు వేల నాడులు, ఈ వాటర్ వాటర్ లింక్ అంతా నీళ్లు అంతే కదా. రక్తం ఉంది, ఆ తర్వాత మన పుట్టుకకు సంబంధించింది కానీ ఇంకోటి కానీ వాటర్ ఎలిమెంటే మనకి ఎక్కువ, సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అందుకే దానికి ఉన్న ఆయుధం ఏం పెట్టాడు? నాలుక, నోటు, మాట్లాడడము, రుచి చూడటము. అట్లాగే ముక్కుకి వాసనకి ఏం చెప్పాడు? మళ్ళీ ఇంకోటి ఇంకో ఇవే కాక మళ్ళీ ఇంకేమన్నారు? చక్రాలు అన్నారు. చక్రాలంటే ఏమి లేదు, చక్రము అంటే ఏంటంటే ఒక వృత్తం. వృత్తం అంటే వృత్తి, మళ్ళీ అది కూడా ఆలోచనే, ఇంకా సపరేట్ ఏం లేదు. మూలాధార చక్రం వచ్చి భూమి మీద పడ్డాం కదా, మూలం బేసు. రెండు స్వాధిష్టాన చక్రం నీళ్లు, ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా. మూడు వచ్చి మణిపూరక చక్రం అగ్ని. ఇప్పుడు అగ్ని అంటే మళ్ళీ కళ్ళు రూపం, తర్వాత మళ్ళీ ప్రాణమయ కోసం మనోమయ అగ్ని వచ్చి మళ్ళీ మనోమయ కోసం వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చిన చక్రం మణిపూరక చక్రం అయిపోయింది కదా, మళ్ళీ అనాహత చక్రం మన హార్ట్, మళ్ళీ వాయువు, అట్లాగే మళ్ళీ ఆకాశం వచ్చి శబ్దం. ఇప్పుడు పూజలో మనం రెండు నీళ్ల పూజలో ఉన్నాం కదా, ఇప్పుడు మూడోది ఏంటి? అగ్ని. అగ్నికి వచ్చేటప్పటికి ఏంటి? ఏ దేశన దహించుకొని పోతుంది మన అహం అనమాట. అంటే ఏంటి? మన మనసును కూడా అనుకోవచ్చు, ఇంకా చెప్పాలంటే మనోమయ కోసం అనుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తాడు? యజ్ఞం చేస్తూ ఏం చేస్తున్నారు? ఇప్పుడు యజ్ఞాలు చేస్తున్నాము, మన్ యజ్ఞ యజ్ఞగుండంలో మనం అన్నీ తీసుకెళ్ళి అన్నీ ఆహుతి చేస్తున్నాము. మీరు ఎక్కడన్నా అబ్జర్వ్ చేయండి, మొన్న నేను రీసెంట్గా అబ్జర్వ్ చేశాను, అహం మమ అహం మమ అంటాడు. ఏంటి? నక్షత్రం, నేను పుట్టిన నక్షత్రం మమ. అట్లాగంటే అల్టిమేట్ ఏంది? ఈ శరీరానికి సంబంధించిందంతా కూడా నశించిపోతే ఉండేది భగవతత్వం. అంటే నేను ఇప్పుడు మన టెన్షన్స్ అంతా ఎక్కడ? నేను నేను నాది నాది అంటే ఈ అహమే కదా. ఈ అహం పోతుంది ఈ ఈ యజ్ఞం చేయడం వల్ల. యజ్ఞం ఎవరికి చేస్తున్నాము? దేవతలకు చేస్తున్నాము. కానీ మళ్ళీ వస్తున్న శక్తి ఎవరికి వస్తుంది? ఇప్పుడు చేస్తున్న పూజ ఎవరికి? ఇప్పుడు పూజ ఆయన దేవుడు ఏమైనా వెంకటేశ్వర స్వామి తిరుపతి రండి చచ్చిపోండి అని అడిగాడా? అడగల. మన కోసమే వెళ్తున్నాం, తప్పేం లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు వచ్చేది ఏంటి? ఆ భగవతత్వంలో ఏర్పాటైనటువంటి శక్తిని మనం కొంత తీసుకుంటాం. లేకపోతే ఇంతమంది ఎందుకు పరుగు పరుగులు పెట్టుకుంటూ వెళ్తారు? అట్లాగే యజ్ఞాలు చేస్తాం. యజ్ఞాలు చేసినందువల్ల కూడా మనకు వస్తుంది ఏంటి? అగ్నిని పూజించడం వల్ల వస్తుందా? ఇన్ని నీళ్లు బారబోయాలి, ఇన్ని పాలు బారబోయాలి. నేను కూడా చాలా చిన్నప్పుడు అనేదాన్ని కాదు. అంటే ఏంటి, మనం కూర్చొని తటస్థంగా అన్నీ వదిలేస్తున్నాయి అనేటువంటి ఆ మంత్రోచ్చారణతో అగ్నిలో పడేస్తున్నప్పుడు అది కొంచెం అది మన యొక్క అహం పోయి మన కొంత కొంత శక్తి పెరగడం జరుగుతుంది. అది వచ్చి మూడు మణిపూరకం అగ్ని. తర్వాత నాలుగు వచ్చి ఇంకా మనకి అప్పుడు తెలుస్తుంది అనమాట. ఈ మూడు కింద ఉన్నటువంటి మూడు చక్రాలు ఏంటి? మూలాధారము, తర్వాత స్వాధిష్టానము, మణిపూరక, అవన్నీ కూడా మన శరీరానికి సంబంధించింది. ఈ శరీరం నేను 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 అనుకుంటున్నాం. శరీరం నువ్వు కాదు, నువ్వు ప్రాణం కూడా కాదు, నువ్వు మనసు కూడా కాదు. పరమాత్మతత్వం అనేటువంటి విషయం గ్రహించడం కోసమే ఈ జ్ఞానం అర్థం చేసుకున్నా, ఈ కర్మ చేసినానని చెప్తున్నాడు. అంటే ఏంటి? భగవత్తత్వ భావంలో ఉండి ఏ పని చేసినా నీకేమి అంటదు అని చెప్పటానికి ఈ కర్మయోగంలో చెప్తున్నాడు. అదైపోయిన తర్వాత ఇప్పుడు అనాహత చక్రకు వస్తుంది. అనాహత చక్రం అంటే ఫీల్ అవ్వడం, గాలి గాలి మనకు కనపడదు, కానీ ఎవరి మీదన్నా ప్రేమ వస్తుంది, మనకు ఆ ఫీల్ తెలుస్తుంది, అంతే కదా. ఎవరి మీదన్నా కోపం వస్తుంది, మనకు ఆ ఫీల్ తెలుస్తుంది. అంటే ఎవరికి తెలుస్తుంది? మన ప్రాణంకి తెలుస్తుంది. ఈ ఈ తెలియడ తెలిసే క్రమంలో నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ వచ్చిన తర్వాత ఆకాశతత్వం. ఆకాశతత్వం అంటే వైఖరి, మాట. ఎక్కడి నుంచి వస్తుంది మాట? మన మనసులో నుంచే మాట వచ్చేది. కాసేపు మనం ఏమీ మాట్లాడకుండా కూర్చుంటే మన మనసు పనిచేయదు. ప్రాణాన్ని అబ్జర్వ్ చేసుకొని అబ్జర్వ్ చేసుకుంటూ కూర్చోండి అని అర్థం ఏంటి? నీ మనసు ఆలోచనలు ఆగిపోతాయి అనేది మన ధ్యానం, అంతకంటే ఇంకేం లేదు. ధ్యానంలో కూడా ఏదో వస్తుంది ఏదో పోతుందని కాదు. ఇప్పుడు ఇక్కడ కర్మయోగంలో కూడా భగవతత్వం పనే జరుగుతుంది అన్నప్పుడు అన్ని ఆలోచనలు కూడా ఆగడానికి అవకాశం ఉంది. కాకపోతే ఎందుకు చేస్తున్నాము అనేది ఇక్కడ చెడ్డ కర్మ పిచ్చి కర్మ అని లేదు. ఎందుకు చేస్తున్నావు, ఏ భావంతో చేస్తున్నావు, భావం అనేది చాలా ముఖ్యం. భావం అంటే మన ఆలోచన, మన ఆలోచన, మన ఐడియా, మన జ్ఞానం అనేది ముఖ్యం అనమాట. నాది నాది అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటున్నావో నీ ఎనర్జీ లెవెల్ తగ్గిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ నెక్స్ట్కి వస్తాం. ఇప్పుడు యజ్ఞాలు చేసినంత ఏమవుతుంది? శక్తి పెరుగుతుంది. ఇప్పుడు ఈ శక్తిలో ఏంటి మళ్ళీ ఇంకా ఏం చెప్పాడు ఇక్కడ పంచభూతాల్లో? ఈ పంచభూతాల్లో ఫస్ట్ ఉన్నటువంటి లక్షణం ఏమన్నా ముక్కు వాసన కదా. ఇప్పుడు ఒకళ్ళ ఒకళ్ళకి టెన్షన్ పడటానికి పక్క వాళ్ళు పడకుండా ఉండడానికి కారణం ఏంటి? వాళ్ళ తయారు చేసుకున్నటువంటి పాపం వాళ్ళ జ్ఞాపకాలు. అంటే ఈ సిచ్యుయేషన్లో అప్పుడెప్పుడో వాళ్ళు సఫర్ అయి ఉన్నారనుకో, వాళ్ళు అలాంటివన్నీ పెట్టుకొని ఉంటారు. అప్పుడు దానివల్ల ఏమవుతుంది? వెంటనే రియాక్ట్ అవుతారు, విపరీతమైన భావోద్రేగాలు వస్తాయి. భావోద్రేగం రావడంతో ఏమవుతుంది? శక్తి సన్నగిల్లిపోతుంది. భావోద్రేగం రా వస్తుంది రాబోతుంది అని కనిపెట్టాల్సింది ఎవరు? మళ్ళీ మన మనసు. మన మనసు కనుక తటస్థ స్థితిలో ఉన్నప్పుడు ఈ విషయంలో నేను రియాక్ట్ అవుతున్నాను కదా అనే విషయం నీకు అవగాహనకు వచ్చిన వెంటనే నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకొని రియాక్ట్ అవ్వకుండా ఉంటావు. అంటే అది మళ్ళీ వేరే వాళ్ళ కోసం ఆపుకోవటం కాదు, నీ మనసులో నీకు జ్ఞానం తెచ్చుకున్నప్పుడు నువ్వు అది పర్మనెంట్గా చేస్తావు. అందుకే జ్ఞానస్థితిలో ఉన్నవాడు ఎవ్వడు మళ్ళీ కిందకి జారడు అంట అంటాడు. అర్థం అంటే ఏంటి? నీకు వివరం తెలిసిన తర్వాత నీకు ఎటువంటి సిచ్యుయేషన్ వచ్చినా నిన్ను ఇబ్బంది పెట్టదనమాట. అది చెప్పింది. సో ఇప్పుడు ఇక్కడ ఏమైపోతుంది? ఈ భావోద్రేగాలు ఎప్పుడైతే వస్తు వస్తే ఏమవుతుంది? ప్రాణశక్తి సన్నగిల్లుతుంది. ప్రాణశక్తి ఎప్పుడైతే సన్నగిల్లుతుందో మనసు ఏం చేస్తుంది? దానికి కూడా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తుంది. ఈ రెండు కలిసే కదా ఉంది. మనసు ఒక చోట, ప్రాణం ఒక చోట లేదు. మనసు మనసు ఎక్కడుంది, ఆలోచనలు ఎక్కడున్నాయి అని అడుగుతుంటారు. మనసు అనేది ఒక ముద్ద కాదు, లేదు అసలు అది. మనసు అంటే జస్ట్ ఆలోచనే. మనసన్న ఆలోచనే, బుద్ధి అన్న ఆలోచనే, చిత్తం అన్న ఆలోచనే, జ్ఞానం అన్న ఆలోచనే. అహం అంటే కూడా అంతే. కాకపోతే ఏంటంటే శరీరం ఒక్కటే నీకు కనపడే స్థూల శరీరం. కాకపోతే ఈ స్థూల శరీరాన్ని నువ్వు పరమాత్మ తత్వానికి వాడాలి అంటే నీ మనసు ప్రాణం కలిసి ఒకే ఆలోచనకు వచ్చినప్పుడు, అందుకే చెప్తారు కదా మనసు మాట చేత అంటారు. పైకి ఒకటి మాట్లాడతాం, లోపల ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి చేస్తాం. ఓ చోటకి పోవాలనుకుంటాం, పోవాలనుకున్నప్పుడు నువ్వు it should be we should be strict కదా, ఉండవు. మళ్ళీ రేపు వెళ్ళడానికి వచ్చేటప్పటికి బద్ధకం వేసి మళ్ళీ రకరకాల కథలు ఆలోచన చేస్తాం. ఎందుకు పోవాలి, ఇప్పుడు వేస్ట్ కదా, ఈ పని ముఖ్యం కదా అని దాన్ని అవాయిడ్ చేసేస్తాం. అంటే ఏంది, నీ మనసులో పోవాలనుంది, మాట పోతున్నానని చెప్పావు, యాక్షన్కి వచ్చేటప్పటికి నీకు అది కుదరలా. ఈ మూడు రావాలంటే నీకు ఏం వస్తు ఎట్లా వస్తుంది? నీ ప్రాణానికి శక్తి ఉండాలి. శక్తి ఉండాలంటే నీకు ఏదో ఎమోషన్స్ అన్నీ పోవాలి. ఎమోషన్స్ అన్నీ పోవాలి అంటే కోరికల మీద నీకు ఎందుకు ఈ కోరిక అవసరమా కాదా అనేటువంటి ఒక విచక్షణ రావాలి. కోరిక ఎందుకు వస్తుంది? ఇన్కంప్లీట్నెస్ వస్తుంది, అంతే కదా. నేను ఈ కోరికతోటి ఈ చీర కట్టుకుంటే నేను కొంచెం బాగుంటానేమో అనేటువంటి ఫుల్ఫిల్మెంట్. చీర వల్ల బాగుండవమ్మా, నువ్వు ఆరోగ్యంగా ఉంటే బాగుండవు, లేకపోతే నీ మాట వల్ల బాగుంటావు. ఏదో మనకు అప్పుడు ఆ రోజుల్లో రేడియోలో వచ్చేది వాగ్భూషణం అనేటువంటి ఇది. నీ మాట వల్ల బాగుంటావు, నీ ఆలోచన వల్ల బాగుంటావు, కానీ నువ్వు ఆ చీరల వల్ల బంగారాల వల్ల బాగుంటున్నాను నువ్వు అనుకుంటున్నావు, నువ్వేం బాగుండవు అని విషయం తెలిసినప్పుడు దాని చుట్టూ పరిగెత్తడం ఉంటుంది. లేదు పక్క వాళ్ళు చేసుకోకపోతే బాగుండదమ్మా వేసుకో అన్నారా, ఏదో వాళ్ళ కోసం కాసేపు వేసుకుంటాం, తీసేస్తాం, that is different issue. అంటే దీనికి అది ఈ స్థితి నీకు ఎట్లా రావాలి? నీకు మానసికంగా ఇవన్నీ నీకు వదిలిపోవాలి, ఇవన్నీ అవసరం లేదు అవసరం లేదు అనేటువంటి స్థితికి ఎప్పుడైతే వస్తావో అప్పుడు నీకు నీ యొక్క నీ నువ్వు నువ్వు చేసేటువంటి కార్యం పరమాత్మ తత్వం పనిగా జరుగుతుంది. కాబట్టి దాంట్లో ఎటువంటి అకౌంట్లు పడవు, నువ్వు హ్యాపీగా తటస్థంగా ఉంటావు, పని వస్తుంది, భగవంతుడి భావనను హండ్రెడ్ పర్సెంట్ చేస్తావు, దేవుడికి ప్రసాదం ఎట్లా తయారు చేస్తాం అంత బాగా తయారు చేస్తాము, ఫలితం గురించి నువ్వు పట్టించుకోవు. అందుకని ఇప్పుడు ఇది ఇది ఇప్పుడు ఇక్కడ చెప్పినటువంటి యజ్ఞం విషయాల గోల్ అది. ఇప్పుడు మనం ఏముంది, ఇప్పుడు మనం చెప్పాం కదా, ఇప్పుడు ఇందాక అగ్ని యజ్ఞం చేస్తాము, హృదయానికి వచ్చేసేమో ప్రశాంతంగా కూర్చొని ప్రాణాన్ని అబ్జర్వ్ చేస్తాము, ఆలోచనలను కనిపెడతాము, ఏది భగవతత్వం మనలోనే ఉండేటువంటి ఆలోచనే పెట్టుకుంటాము, అదే భావాన్ని ఫీల్ అవుతాము, ఆటోమేటిక్గా మనం మాట్లాడేటప్పుడు అదే స్థితిలో ఉండడానికి ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి భగవద్గీతలో, ఒకటి జ్ఞానం, ఒకటి కర్మ. జ్ఞానం ఉన్న జ్ఞానం కనుక ఉంటే కర్మతో పని ఏం లేదు, కాకపోతే ఆ స్థితికి రాదు కాబట్టి యోగం చేయమన్నాడు. యోగం అంటే ఏంటి? పని. జ్ఞానయోగం కర్మయోగం అంటే ఏంటి? జ్ఞానంతో కూడిన పని, కర్మతో కూడిన పని అని అర్థం. ఈ కర్మ ఎట్లాంటి చేయాలి? అల్టిమేట్ ఏంటి, స్టాండ్ పాయింట్ ఏంటంటే పరమాత్మతత్వమే. నాది లేదు, నేను లేదు, ఎదురు లేదు, ఏమీ లేదు, నేను చిన్నదాన్ని కాదు, నేను బలహీనరాలిని కాదు, నాకు చిన్న చిన్నవేవి అవసరం లేదు, అంతా ఉంది చాలు, నువ్వు ఇచ్చావు అన్ అన్నటువంటి సంతృప్తి స్థితిలోకి వెళ్ళమంటాడు. అసంతృప్తి కాదు. ఒకవేళ లేదు కూడా వచ్చి ఏం చేస్తుంది అది, చాలు, I'm satisfied అనేటువంటి స్థితికి వెళ్ళమంటాడు. అప్పుడు ఎప్పుడైతే నువ్వు ఇదిగో ఇట్లా ఈ యజ్ఞాలు చేసినందువల్ల భోగములు తా ఈ యజ్ఞాలు చేస్తూ కూడా ఏంటి, ఆ వచ్చే ఫలితాన్ని ఏం చేయమంటాడు, ఆ యజ్ఞ ఫలితాన్ని మళ్ళీ పరమాత్మ తత్వానికి అంకితం చేయమంటాడు. అంతే కదా. అల్టిమేట్ ఏంది, మళ్ళీ యజ్ఞం వల్ల నాకు లాభం నష్టం రావాలంటే, కాకపోతే ఏంటి చెప్తాడంటే, ఇప్పుడు నువ్వు ఏం చేసినా పరమాత్మతత్వం కోసం నువ్వు ఏమీ అడగక్కర్లేదు, నీ యోగక్షేమాలన్నీ జరిగిపోతూనే ఉంటాయి, నీకు కావలసినవన్నీ ఏదో మనసులో బుడ్డంత డిజైర్ ప్రాసెస్ అయినా మెటీరియలైజ్ అవుతుంది. అంటే ఏంటి, అలా జరుగుతుంది, ఎందుకంటే అది నువ్వే కదా పరమాత్మతత్వం, దానికోసం ఉండక్కర్లేదు. ఆ కోరికలన్నీ కూడా బై ప్రోడక్ట్ లాగా అయిపోతాయి. ఒక గే ఆవును పెంచుకుంటాము, పేడ కోసం ఆవును పెంచుకుంటామా? పెంచుకోము. ఆవు కోసం పాల కోసం పెంచుకుంటాం. కాకపోతే ఆవు ఇచ్చేవన్నీ కూడా బై ప్రోడక్ట్స్, అంటే అవన్నీ ఉపయోగపడేవే అవుతాయి. అట్లాగే మనం కూడా పరమాత్మతత్వం పని అనేటువంటి చేయగలుగుతున్నప్పుడు నువ్వు చేసేది ఉండదు, జరిగిపోతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనం ప్రస్తుత పరిస్థితుల్లో చెప్పుకోవాల్సింది ఏంది, చేస్తున్నప్పుడే నువ్వు ఆనందం హ్యాపీగా అనుభవించగలిగితే నాకు అది ఇది చేస్తే నాకు అది వస్తుంది అనే భావం ఉండదు అంటాడు. అంతే కదా. ఇప్పుడు నాకు ఇదిగో ఈ పని చేస్తే నాకు ఇది లాభం వస్తుంది కదా అనుకుంటావు అనుకో, రేపు రాలేదనుకో బాధపడతావు. అప్పుడు నువ్వు చేసేది ఏంది, ఇప్పుడు హ్యాపీనెస్ని పోస్ట్ పోన్ చేస్తున్నావు, రేపు ఎట్లా నువ్వు ఇప్పుడు హ్యాపీనెస్ పోస్ట్ పోస్ట్ చేసిన తర్వాత రేపు మాత్రం నువ్వు హ్యాపీగా ఎందుకుంటావు? అందుకని ఎప్పుడు కూడా హ్యాపీనెస్ అనేది ఫ్యూచర్ కాదు, హ్యాపీనెస్ అది ప్రస్తుతమే. ఆ ప్రస్తుతమే దైవత్వం అని ఈ కర్మయోగంలో చెప్పాడు. దేవతలు ఇట్లా ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుకున్న వాటిలో ఏంటి, హృదయానికి అన్ని రకాలుగా యజ్ఞం అంటే ఏంటంటే ఇలా భగవత్తత్వం పనిని యజ్ఞంలాగా కండక్ట్ చేస్తే వచ్చేటువంటి వచ్చేది ఏంటి రిలీఫ్ అంటే మనమే పర భగవతత్వం అనేటువంటి విషయం అవగాహనకు వస్తుంది అంటాడు. కాకపోతే ఆ మహానుభావులకు అందింది కూడా పంచభూతాలు, వాటికి సంబంధించినటువంటి శక్తి, ఆ తర్వాత మన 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 జీవత్వం వీటికి సంబంధించింది. ఈ జీవత్వంలో ఉంది మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్నాడు కదా. పరమాత్మ తత్వానికి పక్కగా ఉన్నది ఏంటంటే బుద్ధి. ఆ బుద్ధిని ఎప్పుడు కూడా మనం పై పై విషయాల్లో తప్ప తగ్గించుకొని పరమాత్మ తత్వం వైపు పెట్టుకోవటమే కర్మయోగం కూడా అని చెప్పాడు. చూద్దాం రేపు నెక్స్ట్ ఏం కంటిన్యూ చేస్తారు. నమస్తే.